ఉమ్మడి నెల్లూరు జిల్లా బాలాయపల్లి మండలం జయంపు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత 3 సంవత్సరాలుగా 10వ తరగతి పరీక్షలలో ఉత్తమ ఫలితాలు సాధించిన ప్రతిభావంతులకు ప్రముఖ రచయిత జయంపు కృష్ణ వారి కుటుంబ సభ్యులు ప్రతి ఏటా మెరిట్ స్టూడెంట్స్ కి నగదు పురస్కారాలను అందిస్తున్నారు. 5,000 రూపాయల చొప్పున నగదుతో పాటు ప్రశంసా పత్రాలు, జ్ఞాపికను అందించారు. వచ్చే ఏడాది కూడా టాపర్స్ కు నగదు పురస్కారం కొనసాగిస్తామని జయంపు కృష్ణ N3 news ద్వారా తెలియజేశారు. మరింత ఎక్కువ మంది పురస్కారాలను అందుకోవాలని విద్యార్థులకు ఆయన సూచించారు. క‌న్న‌త‌ల్లిని,..ఉన్న ఊరిని,చ‌దివిన స్కూల్ని మర్చిపోకూడదన్న మంచి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు TV Ramanaiah, Jayampu Canara bank manager Prashanti Kishore, Chiramana Subbarao, Venu, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జయంపు గ్రామంలో నేను చదువుకున్నాను. ఎస్ఎస్ఎల్సి వరకు ఆ రోజుల్లో జయంపులో ఉండేది. చదువుకొని తర్వాత డిగ్రీలు అన్నీ పాస్ అయ్యి బీఈడి చేశాను. టీచర్గా వస్తూ సైన్స్ మాస్టర్గా జయంపులో స్కూల్లో కూడా 9 సంవత్సరాలు పనిచేశాను. తర్వాత బయట వెళ్ళి హెడ్ మాస్టర్ అయ్యి రిటైర్ అయ్యాను. ప్రస్తుతం సినిమా ఫీల్డ్తో నాకు ఉండే అనుభవంతో కొన్నాళ్ళు సినిమాల్లో పనిచేశాను. రామబాణం అనే సినిమాలో శోభన్ బాబు, కృష్ణరాజు యాక్ట్ చేశారు. దాని నేను ఇచ్చిన కథ అది. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో ఏకలవ్యలాగా పనిచేశాను. తర్వాత నేను టీచర్గా చేసి టీచర్ రిటైర్ అయిపోయిన తర్వాత సీరియల్లోకి వచ్చాను. మల్లిమాల శ్యాంప్రసాద్ రెడ్డి గారు నాకు బాగా దోస్తు. ఆయన సహాయంతోనే నేను ఇక్కడ పనిచేస్తున్నాను హైదరాబాద్లో. ఇక్కడే సెటిల్ అయిపోయింది దాదాపు మేము. ఇప్పుడు రంగుల రాట్నం అనే సీరియల్లో రచన చేస్తున్నాను. అంటే కథ, స్క్రీన్ ప్లే నేను చూసుకుంటాను. ఆ సీరియల్లో 7:30కి ఈటీవీలో వస్తుంది అది రాత్రి. అందులో నా పేరు కూడా వస్తుంది. అలా నేను చదివిన స్కూల్ని నేను మర్చిపోలేక, కన్న తల్లిని, ఉన్న ఊరిని, నేను చదివిన స్కూల్ని మర్చిపోలేక జయంపు కృష్ణ అనే పేరుతో స్థిరపడి నేను చదివిన స్కూల్కి ఏదైనా సహాయం చేయాలా అనే అభిప్రాయంతో 1 లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. ఆ 1,00,000 రూపాయలు వచ్చే వడ్డీతో పిల్లలకి ఒక గిఫ్టు, ఒక చిన్న వెండి సంబంధించిన నాణ్యం లాంటిది దానికి తాపడం చేసి ఇవ్వాలనుకున్నాను. అలాగే స్కూల్ సర్టిఫికేట్ హెడ్ మాస్టర్ గారితో కలిసి ఆయనతో చర్చించి ఆయన స్కూల్ నుంచి ఒక సర్టిఫికేటు స్కూల్ స్టాంప్తో ఇస్తారు. అంతేకాదు ఒక షాల్ కప్పుతాము, ఒక చీఫ్ గెస్ట్ని పిలుస్తాం ప్రతి సంవత్సరము. ఇదే అదనంగా చూసుకొని మా ఇద్దరు పిల్లలు వంశీ కృష్ణ, కీర్తి కృష్ణ వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. వారిలో అమ్మకి ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో అమ్మ అవార్డు అనే పేరుతో వాళ్ళు కూడా వాళ్ళ మదర్ పేరు మీద నగదు బహుమతి ప్రతి స్టూడెంట్కి, అంటే మెరిట్ వచ్చిన స్టూడెంట్కి 5,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. అట్లా ఎంతమంది ఒకే ర్యాంక్ వచ్చినా కూడా ఇస్తారు వాళ్ళు. ఇలాగ మేము స్కూల్కి ఇతోధికంగా సహాయం చేయాలని అనుకున్నాము, చేస్తూ ఉన్నాము. ఇందుకు మా హెడ్ మాస్టర్ గారు, వాళ్ళ స్టాఫు అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. నేను అంత దూరం నుంచి మేము వచ్చాము అడిగి నెక్స్ట్ ఇయర్ నుంచి వరుసగా ప్రతి సంవత్సరం చేయాలనుకున్నాము ఈ విధంగా. అది మేము అనుకున్నట్టు కూడా మంచి మంచి ఉద్దేశం అని, ఇది మంచి కార్యక్రమం అని మిగతా పిల్లలందరికీ ఇది ఒక ఇన్స్పిరేషన్. మేము నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ వచ్చి ఆ అవార్డు మేము తీసుకోవాలా, అందరి దగ్గర మేము సన్మానం చేయించుకోవాలా అనేటువంటి ఉద్దేశం. దీనికి కారణం నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నాకు వచ్చినటువంటి best out going student award, ఆ తర్వాత బెస్ట్ స్టూడెంట్ అవార్డు, ఇవన్నీ కూడా నన్ను పురికొల్పాయి. నా సొంతంగా నా స్వార్జితంగా సంపాదించిన డబ్బు మాత్రమే ఇందులో ఉపయోగించాను. నాకు చాలా సంతోషంగా ఉంది. వారు నాకు సహకరించిన అందరికీ నా కృతజ్ఞతలు చెప్పుకున్నాను. Thank you, thank you.
జ‌యంపు high school నందు జ‌యంపు కృష్ణ గారి సహకారంతో ఎవరైతే 10th క్లాసులో ప్రథమ స్థానంలో నిలబడతారో వారికి సార్ గారి సహకారంతో, జ‌యంపు కృష్ణ సార్ సహకారంతో 1 ల్యాక్ అమౌంట్ అనేది సార్ ఆల్రెడీ డిపాజిట్ చేసి ఉన్నారు. అది ప్రతి సంవత్సరం కూడా దాని మీద వచ్చే ఇంట్రెస్ట్తో నగదు బహుమతితో పాటు ఒక మెమంటో, ఒక సర్టిఫికేటు, శాలువా కప్పుతూ దానికి తోడుగా మరి ఈ రోజున వారి తనయులు ఇద్దరు కూడా దాంతోపాటు కూడా 5,000 రూపాయలు నగదు బహుమతిని ఇస్తూ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ పిల్లల ముందుకి నడిపించే క్రమంలో వారి యొక్క సహాయ సహకారాలు ఉన్నందుకు పాఠశాల తరపున జ‌యంపు కృష్ణ కుటుంబ దంపతులందరికీ కూడా, వారి శ్రేయోభిలాషులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ MBBS, DNB చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, MRO office ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.